చాలామంది దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తారంటే నవ్వుకుంటున్నారు. నా జీవితంలోనా, నాకా? Do you think it is possible? ఎవరికి ఎప్పుడు జరగల, నాకెక్కడ జరుగుతుంది? ఈరోజు చాలా మందికి అదే problem. When everything was right I couldn't do it. Do think I can do it now in my miserable situation? అన్నీ బాగున్నప్పుడు చేయలేకపోయాను, ఎలాంటి పరిస్థితుల్లో నేను చేయగలుగుతానంటావా? కుటుంబం అంతా చక్కగా ఉన్నప్పుడు జీవించలేకపోయాను, ఇప్పుడు బ్రతకగలను అంటావా? అన్నీ పోగొట్టుకున్న తర్వాత మనమున్న స్థితి ముఖ్యం కాదు, కానీ మనం లోబడే మనసు ముఖ్యం. మనమున్న స్థితి కాదు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ముఖ్యం కాదు. God does not really care about your situation right now. ఉన్న పరిస్థితి చూస్తే ఇది అసాధ్యము, నువ్వు ఉన్న పరిస్థితి చూస్తే ఇది జరుగుతుందా, నువ్వు ఉన్న పరిస్థితి చూస్తే ఇంకెప్పటికైనా నా జీవితం మారుతుందా? దేవునికి నీ స్థితి మారుస్తాం నిమిషం. బైబిల్ అనేక సార్లు స్థితిగతులు మారేటప్పుడు సడన్లీ అని ఒక మాట ఉంటుంది. ఎప్పుడన్నా చూసారా? సడన్లీ, అకస్మాత్తుగా. ఎంతమంది నమ్ముతున్నారు our God is a God of suddenly? నమ్మేవారు బిగ్గరగా హల్లెలూయా చెప్పండి.